ఏపీలో మహిళల భద్రత దైవాధీనమే. రోజుకు యాభై నుంచి అరవై కేసులు మహిళలపై దాడులు, అత్యాచారాలు, హత్యలకు సంబంధించినవే అని గణాంకాలు చెబుతున్నాయి. రాష్ట్రంలో ప్రతి రెండు గంటలకు ఒక ఘటన చోటు చేసుకుంటోంది. దిశ యాప్ను నిర్వీర్యం చేసిన కూటమి ప్రభుత్వం మహిళల భద్రత కోసం ప్రత్యేక చర్యలేవి తీసుకోవడం లేదు. Varudu Kalyani, Y S R C P మహిళా విభాగం అధ్యక్షురాలు.
డిఎస్సి ఇస్తామని చెప్పారు. నవంబర్ ఐదో తేదీ నోటిఫికేషన్ అన్నారు. నవంబర్ అయిపోయింది, డిసెంబర్ అయిపోయింది, జనవరి కూడా వచ్చేసింది. ఏది డిఎస్సి నోటిఫికేషను? ఉద్యోగాలు ఎక్కడ? ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే నాలుగు లక్షలు సంవత్సరానికి ఉండాలి. ఏవా ఉద్యోగాలు? ఎంతమందికి మీరు మూడు వేల రూపాయలు ఇస్తూ ఉన్నారో నేను అడుగుతూ ఉన్నాను. గత ప్రభుత్వంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన ఏడు నెలల్లో లక్ష ఇరవై ఐదు వేలకు పైగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల్ని, ప్రభుత్వ ఉద్యోగుల్ని జగనన్న ఇవ్వడం జరిగింది. మీరు ఎక్కడ ఏడు నెలలు అయిపోయినా ఒక్క ఉద్యోగమైనా ఇచ్చారా? ఆ పైన జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకి ఒక భృతి ఇచ్చి ఐదు వేల రూపాయలతో వాళ్ళకి ఉపాధి కల్పిస్తే ఈరోజు వాళ్ళందరికీ ఉపాధి లేకుండా చేశారు. ఎన్నికల టైంలో చిచిచి ఐదు వేలు ఎందుకు, పదివేలు ఇస్తాం మేమనేసి ఆ వాలంటీర్స్ అందరికీ మభ్యపెట్టి ఈరోజు కనీసం పది రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వకుండా, కనీసం ఉద్యోగాలు కూడా లేకుండా చేసి వాళ్ళు రోడ్డును పడేట్టుగా ఈ కూటమి ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉన్న పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అలాగే తీసుకుంటే ఆ రామానాయుడు గారు అయితే వాలంటీర్ల దగ్గరికి వెళ్ళి ప్రచారంలో మీకు ఉద్యోగాలు జీతం పదివేలు చేస్తాను, పదివేలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చేస్తుంది, మీకు జీతం పెంచిన వెంటనే జున్ను పట్టుకొని మళ్ళీ నా దగ్గరికి వచ్చి thanks చెప్పండి అని చెప్పారు. రామానాయుడు గారు నేను ఒకటే అడుగుతూ ఉన్నాను, ఈ జున్ను పట్టుకొని ఈ వాలంటీర్స్ ఎవరికి ఇమ్మంటారు? వాళ్ళు ఉద్యోగాలు పోయినందుకు జున్ను ఇమ్మంటారా రామానాయుడు గారు అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే ప్రతి దగ్గర కూడా ఉద్యోగస్తులకి ఎంత నిట్ట నిలువుగా మోసం చేశారంటే వాళ్ళకు ఒక డిఏ లేదు, పిఆర్సి కమిషన్ లేదు, ఐఆర్ లేదు, ఇవన్నీ ఇస్తామని చెప్పారే. ఎంత దారుణంగా ప్రభుత్వ ఉద్యోగులు మోసం చేశారు. జగనన్న అయితే చక్కగా ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చారు. మరి మీరు ఏమి ఇచ్చారు? అన్నీ కూడా కబుర్లు చెప్పి వాళ్ళను కూడా మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నారు కదా. ఇప్పుడు ఇవేవి వాళ్ళకి లేకుండా చేసిన పరిస్థితి మీరు కల్పించారు కదా. ఈరోజు ఉద్యోగుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు కొడుతున్న వాళ్ళని కొడుతున్నారు, తిడుతున్నారు, ఉద్యోగుల్ని కేసులు పెడుతున్నారు. అసలు జైల్లో ఉద్యోగులకైతే బట్టలు విప్పి తనిఖీలు చేయిస్తున్నారంట. ఎంత దారుణంగా ఉద్యోగుల పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది.
ఇంకో ముఖ్యమైన పథకం మూడు గ్యాస్ సిలిండర్స్ ఇస్తామని చెప్పారు. మొన్ననే మేము కౌన్సిల్లో నాదెండ్ల మనోహర్ గారి ద్వారా అతని నోటితోనే చెప్పించడం జరిగింది. కేవలం ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది బడ్జెట్లో. అది కూడా ఒక్క సిలిండర్ కూడా ఫుల్గా ఇప్పుడు ఉన్నారు ఎంతమంది ఎల్పిజి గ్యాస్ సిలిండర్స్ కనెక్షన్స్ కోటి యాభై ఐదు లక్షల మంది ఉన్నారు. అందులో తెల్ల కార్డు ఉన్న వాళ్ళు కోటి నలభై ఎనిమిది లక్షల మంది ఉన్నారు. ఒక్క సిలిండర్ మొత్తం ఈ కోటి నలభై ఎనిమిది లక్షల మందికి ఇవ్వడానికి కూడా ఈ ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు సరిపోని పరిస్థితి. అంటే మొదటి సంవత్సరమే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్స్ విషయంలో ప్రజల్ని మోసం చేశారు అనేది తేట తెల్లమైపోయింది. అలాగే మద్యం, గంజాయి గత ఏడు నెలల కాలంలో మనం చూస్తూ ఉన్నాము, మద్యం ఏరులై పారుతూ ఉంది. వీధికి ఒక బెల్ షాప్ చొప్పున తయారయ్యే పరిస్థితి కల్పించారు. ఈ పార్టీ ఎమ్మెల్యే నిర్వహిస్తున్న మద్యం షాపులకి అనుబంధంగా ఈ బెల్ షాప్స్ నిర్వహించిన సంగతులు ఎన్నో మనం చూసాం. ఈ ఈవెన్ హోమ్ మినిస్టర్ గారి సొంత నియోజకవర్గంలో బెల్ షాప్స్కి వేలం వేశారంటే ఎంత దారుణంగా బెల్ షాప్స్ ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. బెల్ షాప్ దొరికితే ఐదు లక్షల రూపాయలు ఫైన్ వేస్తామని చెప్పారు. ఎంతమందికి ఫైన్ వేశారు, ఎన్ని బెల్ షాప్స్ మీరు పట్టుకోగలిసారు అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రభుత్వ పాఠశాలలు చాలా కలర్ఫుల్గా తయారు చేశారు. నాడు నేడు ద్వారా విద్యకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు జగనన్న తన ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలు కూడా. ఇప్పుడు తీసుకుంటే వైన్ షాప్స్ చాలా కలర్ఫుల్గా ఈ కూటమి ప్రభుత్వం గత ఏడు నెలలుగా తయారు చేసిన పరిస్థితి మనం చూసాం. జగనన్న విద్యాంధ్రప్రదేశ్గా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తయారు చేస్తే ఈ కూటమి ప్రభుత్వం మధ్యాంధ్రప్రదేశ్గా చేస్తూ ఉన్న పరిస్థితి మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే డెబ్బై ఏడు రోజుల్లో ఈ కొత్త లిక్కర్ పాలసీ వచ్చి డెబ్బై ఏడు రోజులు అయింది. డెబ్బై ఏడు రోజుల్లో అరవై ఆరు వేల కోట్ల మద్యాన్ని తాగించారు. మరి మధ్యాంధ్రప్రదేశ్ అనకు ఇంకేమంటారు ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఈ మద్యం తాగి చాలా అఘాయిత్యాలు, దాడులు, అత్యాచారాలు జరుగుతున్నాయి. నిజంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ రాష్ట్రం మధ్యాంధ్రప్రదేశ్గా మారిపోయిందని ఎంతగానో బాధపడే పరిస్థితిని తీసుకొచ్చారు. అసలు ఈ రాష్ట్రాన్ని, పేద ప్రజల జీవితాల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు అని చెప్పాల్సిందిగా అడుగుతూ ఉన్నాను. తీసుకుంటే ఇరవై ఎనిమిది లక్షల నలభై వేల కేసులు బీర్ల అమ్మకాలు జరిగాయి. అలాగే ఎనభై ఏడు లక్షల ఎనభై రెండు వేల కేసుల లిక్కర్ అమ్మకాలు జరిగాయి. ఎంత ఘోరంగా బెల్ షాప్స్ పెట్టి మద్యం ఏరులై పారించేట్టుగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మద్యం పాలసీని అమలు చేస్తూ ఉన్న పరిస్థితి. అసలు పల్లెల్లో ఏటీఎంలు ఉండవు చాలా దగ్గరలో, కానీ ప్రతి పల్లెలో కూడా మద్యంలో ఏటీఎంలు అంటే ఎనీ టైం మద్యం దొరికే పరిస్థితిని ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు కల్పించింది.
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో, అంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఇరవై ఐదు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ముప్పై కేసుల మద్యం అమ్మకాలు జరిగాయి. అలాగే బీర్లు తీసుకుంటే ఆరు లక్షల నలభై వేల మూడు వందల డెబ్బై కేసుల అమ్మకాలు జరిగాయి. ఈ ఏడాది డిసెంబర్లో ముప్పై లక్షల నలభై ఆరు వేల మూడు వందల అరవై రెండు కేసులు లిక్కర్ అమ్మకాలు జరిగాయి. అంటే లిక్కర్లో నాలుగు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కేసులు అమ్మకాలు పెర పెరుగుదల మనం చూసాం. అలాగే బీర్లు తీసుకుంటే తొమ్మిది లక్షల పదకొండు వేల ఎనిమిది వందల పదిహేను కేసులు బీర్ల అమ్మకాలు ఈ ఏడాది జరిగింది. గతేడాది డిసెంబర్లో ఆరు లక్షల నలభై వేల మూడు వందల డెబ్బై కేసులు. అంటే ఆ సంవత్సరంకి ఈ సంవత్సరంకి మద్యం కానీ అలాగే బీర్లు కానీ అమ్మకాల్లో ఎంత తేడా ఉంది, ఎంత ఎక్కువ మద్యం వరదలా పారుతుంది అనేది ఈ రాష్ట్ర ప్రజలు గమనించాల్సిందిగా కోరు.